ఏపీలో చంద్రబాబు కేబినెట్లో మంత్రులుగా నాగబాబు, పల్లా జనవరి ఎనిమిదిన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనే విషయం ఇప్పుడు క్లియర్గా తెలిసిపోయింది. వీళ్ల కోసం ఇద్దరు యువ మంత్రుల ప్రోగ్రెస్ కార్డ్ మీద ఫెయిల్ అని రాసి మరీ బయటకు పంపేయబోతున్నారు చంద్రబాబు. చంద్రబాబు గేమ్ ప్లాన్లో ఇమడలేకపోతున్న ఆ ఇద్దరిని అవుట్ చేసి ఏపీ కేబినెట్ పునర్వ్యవస్థీకరణకు సీఎం చంద్రబాబు సిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే ఇంత హడావిడిగా వీళ్ళని ఇప్పటికిప్పుడు ఎందుకు తీసేయాల్సి వస్తోంది అన్న చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు కేబినెట్ని అవుట్ అయిన వారిలో వాసంశెట్టి సుభాష్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు నిండాయి. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టాక అందరి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ని తెప్పించుకుని మరీ పరిశీలించారు. మంత్రుల్ని, అధికారుల్ని పరుగులు పెట్టిస్తున్నారు. అయితే రీసెంట్గా అంటే నవంబర్లో సీఎం చంద్రబాబు ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్కు క్లాస్ పీకిన విషయం తెలిసిందే. ఎందుకు తిట్టారు అంటే మంత్రి సుభాష్ ప్రాతినిధ్యం వహిస్తున్న రామచంద్రాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఎన్నికల సభ్యత్వాలు నమోదు చేయటంలో మంత్రి వెనకబడి ఉండడమే చంద్రబాబు క్లాస్ పీకారని తెలుస్తోంది. పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి తొమ్మిది వేల మంది ఓట్ల నమోదుకు లక్ష్యంగా పెడితే కేవలం రెండు వేల మూడు వందల ఓట్లు మాత్రం చేయడంతో సీఎం చంద్రబాబు నుంచి మంత్రి సుభాష్ చివాట్లు తిన్నట్టుగా తెలుస్తోంది. ఇలా అయితే కుదరదని తాము మరో ప్రత్యామ్నాయం చూస్తామని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. అలాగే ఇప్పటికే సుభాష్ వ్యతిరేక వర్గం చంద్రబాబుకు తరచుగా ఫిర్యాదులు చేసి ఆయన్ని పక్కకు తప్పించాలన్నట్టుగా చెప్తున్నారంటూ కొంతమంది ఆ పార్టీ శ్రేణులు కూడా చెప్తున్నారు. అంటే కనీసం మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఆరు నెలల సమయం ఇవ్వడం అనేది మ్యాండేటరీ. కానీ నవంబర్లో క్లాస్ పీకేసి డిసెంబర్లో పోస్ట్ నుంచి పీకేస్తున్నామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చకొస్తోంది. సరే, ఈ విషయం పక్కన పెడితే కొండపల్లి శ్రీనివాస్ అసలు ఈయన్ని అవుట్ చేయడానికి కారణం కనిపించడమే లేదు. ఎందుకంటే వారం రోజుల క్రితమే జరిగిన మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. మంత్రుల ఆరు నెలల పనితీరుపై నివేదికలు ఇవ్వాలని కోరినా రామానాయుడు, సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్ మాత్రమే నివేదికలు సమర్పించారని చంద్రబాబు ప్రత్యేకంగా పేర్లు చెప్పి మరీ వాళ్లను హైలైట్ చేశారు. ఇతర మంత్రుల నిర్లక్ష్య ధోరణి సహించలేమని హెచ్చరించారు. మరి ఇంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్న కొండపల్లి శ్రీనివాస్ని ఎందుకు పక్కకు తప్పిస్తున్నట్టు అనే ప్రశ్న కూడా వస్తోంది. అయితే వీళ్లను పక్కకు తప్పించడానికి సరైన కారణమేది కనిపించడం లేదు. తమ మనుషులకు మాట ఇచ్చేశాం కాబట్టి ఏదో ఒక నెపం వేసేసి ప్రజల్లో వాళ్ళు పనిచేయటం లేదన్న ఇంప్రెషన్ కలిగించేసి వాళ్లను బయటకు పంపేసి నాగబాబును, పల్లాను మంత్రివర్గంలో పెట్టుకోవడమే చంద్రబాబు లక్ష్యంగా కనిపిస్తోంది.